హాయ్ అండి, ఈరోజు నేను వడియాలు చేశానండి. మీరు తమ్నేల్లో చూసారు కదా, ఈ జనరేషన్ వాళ్ళకి వడియాలు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ పడకుండా నోట్లో వేస్తే కరిగిపోతాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా ఉన్న వడియాలు ఎంత బాగా ఇచ్చుకుంటాయంటే మీరే చూడండి, ఇలా ఇంత పువ్వులాగా ఇచ్చుకుంటాయండి. ఇందులో మనం వంట సోడా వేయాల్సిన అవసరం లేదు, అసలు ఎన్ ఏం శ్రమ పడాల్సిన అవసరం లేదండి. జస్ట్ రెండే రెండు మెథడ్స్ అండి, నేను చూపిస్తా చూడండి. ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అంత క్రిస్పీగా ఉంటాయండి. అయితే ఇవి ఎలా చేయాలో మీరు వీడియో చివరి వరకు చూడండి. ఓకే అండి, ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో తగినన్ని నేను నాకు ఎంత కావాలో అంత క్వాంటిటీ, మనకు మీకు ఎంత కావాలో అంత అటుకులు వేసుకోండి. నేను పేపర్ అటుకులు వేసానండి. ఈ అటుకులని మనము వాష్ చేసుకోవాలండి. నేను నీళ్ళు పోసి నీట్గా కడుక్కున్నానండి. చూడండి, ఇలా నీళ్ళు పోసి తొందరగా నానిపోతాయండి ఇవి. కాబట్టి కాస్త నీళ్ళు పోసి అందులో ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఆ నీళ్ళతోనే కాస్త మెత్తపడుతుంది కాబట్టి ఇంకా అందులో మనం నీళ్ళు పోయాల్సిన అవసరం లేదండి. నేను నీళ్ళంతా వడపోసేసా, పక్కన కాస్త ఒక టెన్ మినిట్స్ పెట్టేశానండి. అప్పుడు అది మెత్తపడిపోతుంది. చూస్తున్నారు కదా, అలా మెత్తగా అయిపోతుందండి. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలండి. అంతేనండి, అసలు ఇందులో సోడా వేయాల్సిన అవసరం లే, ఏది వేయాల్సిన అవసరం లేదండి. ఈ టూ మెథడ్స్ మీరు చేస్తే చాలండి. మనము అటుకులని నానబెట్టుకున్నాం కదండి, అందులోనే ఉప్పు వేసాం, అంతేనండి. అదంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. నేను ఏ విధంగా అయితే కలుపుకుంటున్నానో అదే విధంగా కలుపుకోవాలండి. ఇక మొత్తం ఉప్పు అంతా కలిసేటట్టు మొత్తం కలిపేసుకున్నానండి. కలిపి కాస్త పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు నేను ఒక పేపర్ తీసుకుంటున్నానండి. తీసుకొని ఇలా జంతికలది ఉంటుంది కదండి గొట్టము, అందులో మనము ముందుగా పిండిని ఒత్తుకున్నాం కదండి, ఆ పిండిని ఇందులో పెట్టి మనం జంతికలు ఎలా చేసుకుంటామండి మురుకులు, అలానే చేసుకోవాలండి. అంతేనండి. చూస్తున్నారు కదా, ఎవరన్నా ఈజీగా చేయొచ్చండి. వడియాలంటే చాలామంది పెద్ద ప్రాసెస్, దాంట్లో ఏమేమో కలపాలి, పిండిని కా ఉడకబెట్టాలి, అన్నీ ఏవేవో చేస్తారు కదండి. అంత శ్రమ లేకుండా ఈ జనరేషన్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. ఎందుకంటే ఎక్కువగా ఓపిక ఉండదు కదండి. అంత వడియాలంటే ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. చూస్తున్నారు కదా, నేను జస్ట్ ఒక టూ అవర్స్ అండి, మంచి ఎండలో ఎండబెడితే చాలు, ఇలా అయిపోతుంది. తర్వాత నూనె తీసుకోవాలండి. మీరు చూడండి ఎంత బాగా ఇచ్చుకుంటాయండి పువ్వుల్లాగా. నేను అసలు ఏమన్నా కలిపానా అండి, మీరే చూసారు కదా. జస్ట్ టూ ప్రాసెస్ అండి. ఆ టూ మెథడ్స్ మీరు చేస్తే చాలండి, అంత టేస్ట్ టేస్టీ వడియాలు రెడీ అయిపోతుందండి. ఈసారి మీరు ఎప్పుడైనా వడియాలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. చాలా సింపుల్ మెథడ్ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి.
ఈసారి గనక మీకు కుదిరితే కంపల్సరిగా నేను చూపించే విధంగా వడియాలు చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, ఉంటా మరి, బాయ్ అండి.